హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మేము ఇప్పుడు షాపింగ్ వచ్చామన్నమాట. అక్క నేను షాపింగ్కి వచ్చాం. షాపింగ్లో కూడా పని ఏం లేదనుకుంటున్నాం అక్క. షాపింగ్కి వచ్చాం. ఏమేమి కొన్నాము అనుకుంటున్నారు? సరే కొన్నాము అన్నది చూద్దరు కానీ అసలు యాక్చువల్గా మాకు ముష్కిల్ నెపర్శీలి దొంగలు దొబ్బేస్తారంట. నేను కొన్న సంత అయితే ఇక్కడ ఉంది బ్యాగ్. అబ్బా దీన్ని మొయ్యలేక నేను చెప్పాను అక్కకి, చక్కగా చక్రాలు ఉన్నది తీసుకుందాం అక్క అంటే ఇదిగో ఇలాంటి బ్యాగ్ తీసుకుంది. దీన్ని మొయ్యాలంటే చిరాకు వచ్చి ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నాను అనమాట. సంచి నిండుగా సామాను వేసేసాను అబ్బా, ఎందుకంటే లాస్ట్ షాపింగ్ అన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం సామాను వేసాను. సరే మీకు సరదాగా ఇక్కడ ఎంతెంత రేట్లు ఉంటాయని చెప్పేసి చూపిస్తాను. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కొనేద్దాం అనిపిస్తుంది కానీ ఏది కొనలేము అన్నమాట. సో అట్లా ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అన్నమాట. 10 రియాలు, 20 రియాలు, 30 రియాలు. అంటే 10 రూపాయలు 20 రూపాయలు అనుకునేరు. 30 రూపాయలు అంటే దగ్గరగా 650 రూపాయలు అన్నమాట. 20 రూపాయలు అంటే 420 రూపాయలు అట్లా అన్నమాట. ఇవన్నీ కూడా అలా పెట్టారు. ఏది ఊరికనే రాదు కదా, అంతంత పెట్టి కొనాలన్నా ఇంకా మైండ్ బ్లాక్ అనమాట. కానీ తప్పదు అంటే ఇంకా తప్పదు, మరి కొనాల్సి ఉంటుంది. 10 రూపాయలు అన్నది కొంచెం స్మెల్ తక్కువ ఉంటుంది. ఇంకా 20, 30 అన్నది చాలా బాగుంటుంది. కానీ 30 అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళందరూ 1 2 కొంటే సరిపోవు కదా, అందరికీ కొనాలి, సమాంతర న్యాయం అన్నట్టు. జీడిపప్పులు వచ్చేసి 19, 20, 30 ఉన్నాయన్నమాట అర కేజీలు. అన్నీ చూడడమే కానీ ఏం కొనలేము అన్నమాట. ఖర్జూరం ప్యాకెట్ వచ్చి 10 రియాలు, 7 రియాలు, అంటే 150 రియాలు, 200 రియాలు. చూడండి గెలాక్సీ చాక్లెట్ ప్యాకెట్ వచ్చి 27 రియాలు ఉంది. అంటే దగ్గరగా ఒక ప్యాకెట్ అర కేజీ ఉంటుంది. ఇది అర కేజీ ఉంటుందో పావు కేజీ ఉంటుందో తెలియదు కానీ 27 రియాలు. ఒక రియాల్కి వచ్చి 22 రూపాయలు 60 పైసలు వేసుకోండి. ఒక బయట వచ్చి 4 రియాలు అంట. ఇంకేం కొంటాం, అయిపోయి. నాకు చాలా ఇష్టమైన చాక్లెట్లు అబ్బా. చూసారా, పెద్ద ప్యాకెట్ వచ్చి 40 రియాలు ఉంది, 40.5. ఇది వచ్చేసి 23.75 పైసలు అన్నమాట. చాలా ఎక్కువ ఉన్నా కానీ ఏం కొనలేము. ఇవి చూడండి, ఇదేదో బాగుంది కానీ 12 రియాలు అంట. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే బాగుంటుంది, గిఫ్ట్ చాక్లెట్స్ అన్నమాట. సరే సరదాగా ఇంకా జీడిపప్పులు బాదం పప్పుల గురించి వస్తే ఇలానే ఉంటాయి. అక్క షాపింగ్ అయిపోయిందంటే వెళ్ళిపోదాం రా, ఇంకేమైనా చూస్తా ఉంటే కొనాలనిపిస్తుంది అంటున్నారు. అందుకని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నాను అన్నమాట. సరదాగా రండి, సబ్బులు షాంపూలు చూపిస్తాను మీకు ఎంతెంత ఉంటాయి అని చెప్పి. చూసే తిరిగండి రండి. ఇవన్నీ పేస్టుల సెక్షన్ అన్నమాట. ఏ పేస్ట్ కావాలో కోరుకోండి. ఒక పేస్ట్ వచ్చి 4 రియాల్ అంట, 4 రియాల్ అంట. సిగ్నల్ 4 రియాలు. సబ్బులు అన్నమాట, సంతూరు సబ్బులు. ఇవన్నీ బావగారు తీసుకుంటానన్నారు, అందుకని ఇంక మనం వీటి జోలికి వెళ్ళట్లేదబ్బా. నాకు కావాల్సింది వెతుకుతున్నాను, దొరికితే తీసేసుకుంటాను.
లోషన్స్ 22 రియాలు. షాంపూలు, పార్టీ షాంపూలు అవి సన్సిల్క్ 18 రియాలు. ఇది సన్సిల్కే 20 రియాలు. ఒక్క షాంపూ వచ్చి 20 రియాలు అనమాట. అంటే దగ్గరగా 550 రియాలు అనమాట. చూసేయండి. డవ్ షాంపూ 19 రియాలు. చూసారా? ఇది ఎంత ఉందండి? కూత ఎంత ఉంది? 19 రియాలు. ప్యాంటీన్ 24 రియాలు. అందరు నా ఇంకా అలానే చూస్తున్నారు, ఏంటో వింతగా చూస్తున్నారు అన్నమాట. అందుకని చెప్పేసి గబగబా ఇటు వచ్చేసాను నేను. ఓకే, వాజలిన్లు అబ్బా, పెద్దవి అయితే 19 రియాలు ఉన్నాయి. కొంచెం చిన్నవి అయితే 5.5 ఉన్నాయి. అన్నీ కూడా ఇంతే రేట్లు ఉంటాయి, బాగా మస్తు రేట్లు ఉంటాయి. ఇవన్నీ బ్రష్లు మనకి ఎక్కడైనా దొరుకుతాయేమో చూద్దాం. ఇక్కడ ఏం లేవబ్బా. ఏమైంది, ఎక్కడ పెట్టారు మనకి కావలసినవి? ఏం వెతుకుతున్నావు అక్క అనుకుంటున్నారు కదా, చూపిస్తారండి. బిల్ చేసినప్పుడు ఏమేమి కొన్నానో చూపిస్తారండి. ఇవి డియోడ్రన్లు అన్నమాట. లైక్ 9 రియల్ ఉన్నాయి. ఫా ఒకటి, రెక్సోన్ ఒకటి. ఓకే, డవ్ ఒకటి తీసుకుందాం, 14 రియల్. బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇక్కడే స్టీల్ సామాను కూడా ఉన్నాయి అబ్బా, భలే ఉన్నాయి కదా. కూరగిన్నెలు, చిన్ని చిన్ని కూరగిన్నెలు, పెద్ద పెద్ద కూరగిన్నెలు. ఎక్కడి నుంచో అనుకుంటాం జంతికలు వేసుకుని, ఇక్కడ కూడా ఉన్నాయి అబ్బా. ఇవేమో మసాలాలు గుమ్ముకునేవి. మన క్యారేజీలు, ఇండియా క్యారేజీలు. అబ్బా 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 అబ్బా, కప్పులు అయితే సూపర్ ఉన్నాయి.